మిత్రమా, ఒక్క క్షణం. ప్రాణమిత్రుల సరదా విషాదం కారాదు. సరదాగా మిత్రులతో కలిసి బయటకు వెళ్ళి ఎంతో హుషారుగా గడిపి మళ్ళీ అంతే సంతోషంగా ఇంటికి తిరిగి వస్తే మీ కుటుంబాల్లో ఎంతో సంతోషాన్ని నింపుతారు. అలా కాకుండా ఏ చిన్నపాటి విషాద సంఘటన జరిగినా అది ఆయా కుటుంబాల్లో మాయని మచ్చగా మిగిలిపోతుంది. మరి ఆ చిన్నపాటి సంఘటనలు కూడా జరగకుండా మనం సరదాగా బయటకు వెళ్ళినప్పుడు ఎలా గడపాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆలోచించే ప్రయత్నం ఈ వీడియో. My dears, సాధారణంగా మనం స్కూలు లేదా కాలేజీ చదువుతున్న సందర్భంలో బయట ఫ్రెండ్స్ తోటి దూరంగా ఉండే ప్రాంతాలకు ప్రకృతిని ఆస్వాదించడానికి వెళ్తూ ఉంటాం. చాలా సరదాగా ఉంటుంది, ఎంతో తృప్తినిస్తుంది. ఎందుకంటే మనం నివసిస్తూ ఉండే ప్రాంతాల్లో అటువంటి చూడటానికి అవకాశం ఉండవు. అటవీ ప్రాంతంలో కానీ, దగ్గరలోని సముద్రాలు కావచ్చు, నదులు కావచ్చు, అలాగే పురాతన ప్రాంతాలు కావచ్చు. అక్కడ వెళ్ళి సరదాగా స్నేహితులతో గడిపి రావడం ఆనందమే. చిన్నప్పటి నుంచే ఇటువంటి ఆసక్తి ఉంటుంది మనకి. దగ్గరలోని ఏ చెరువునో చూసినప్పుడు అక్కడ చాలా జాగ్రత్తగా మనం గమనిస్తూ ఉంటాం. ఆ నీటిలో ఉండే చేపలు కావచ్చు, అలాగే ఈత కొట్టే ఆ బాతులు కావచ్చు, ఎగిరే పక్షులు కావచ్చు, అవన్నీ చూడగానే చాలా ఆనందం వేస్తుంది. అలాగే ఆ సెలయేర్లు కూడా చాలా అభ్రంగా అనిపిస్తాయి, ఆనందం కలిగిస్తాయి. మనం కూడా నీటిలో ఈత కొట్టాలన్న ఆలోచనకు అంకురార్పణ జరుగుతుంది చిన్నప్పటి నుంచే. మరి అటువంటి సందర్భంలో మనము అవకాశం ఉన్నప్పుడు పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ ఈత నేర్చుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో 100కి 90% ఎవరికీ కూడా ఈత రాదు. ఎందుకంటే అటువంటి చెరువులు కానీ నదులు కావచ్చు, కొన్ని ఖరీదైన మనకి స్విమ్మింగ్ పూల్స్ కానీ ఉంటాయి. కాబట్టి అందరికీ ఆ సరదా తీరదు. కానీ కోరిక మాత్రం అట్లాగే ఉండిపోతుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే బాగా వర్షం వచ్చినప్పుడు గ్రామీణ ప్రాంతం కావచ్చు, లేకపోతే పట్టణ ప్రాంతం కావచ్చు, రహదారులు కూడా మునిగిపోయే పరిస్థితులు ఉంటాయి. చెరువుగట్లు తెగి మనకి చేపలు రోడ్ల మీదే కనిపిస్తూ ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి పిల్లలు పెద్దలు అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ యొక్క నీటి వేగం అంచనా వేయలేం. ఆ యొక్క జారుడు స్వభావం గల ఆ యొక్క నీరు మనం కొట్టుకుపోయేలా చేస్తుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు కొట్టుకుపోవడం కూడా మనం చూస్తుంటాం వరదకు పోయినప్పుడు. తర్వాత వేసవకాలంలో సాధారణంగా పట్టణ ప్రాంతంలో నివసించేవారు ఎక్కువగా వారి యొక్క తాతగారింటికి, అమ్మమ్మ గారింటికో, నాన్నగారింటికో, లేకపోతే వారి మామయ్య గారింటికో వెళ్తూ ఉంటారు. అప్పటికి చాలా మటుకు చెరువులు కానీ నదులు కానీ చాలా తక్కువ నీటితో కనిపిస్తూ ఉంటాయి. అలా సరదాగా తిరిగేసిన తర్వాత అక్కడుండే ఆ పూలను కొయ్యడానికి కానీ, లేకపోతే అప్పటి వరకు ఎండలో తిరిగినప్పుడు కొంచెంసేపు స్నానం చేద్దాము అనిపిస్తుంది. ఆ సందర్భంలో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ యొక్క నీటిలో దిగుతూ ఉంటారు. ముందు చాలా తక్కువ లోతే ఉంది అనుకుంటారు, అందరూ దిగిపోతుంటారు. కానీ ఊబి అనేది మనకి ఉంటుంది. ఆ ఊబి మనల్ని బయటికి రానివ్వదు. కాబట్టి ఇటువంటి కాలువలు కానీ, చెరువులు కానీ, నదులు కానీ చాలా ప్రమాదకరం. అటువంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. మీకు తెలియని ప్రాంతం ఇది. అక్కడ ఆ నీటి యొక్క స్వభావం కూడా మీకు తెలియదు. ఇలాగా చాలామంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. మీకు తెలిసిన విషయం పత్రికలో వస్తూ ఉంటాయి, టీవీలో ప్రసారం అవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి పనులు చేయకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఊపి దాని గురించి ఆలోచించాలి. తర్వాత చాలామంది షికారుకు వెళ్ళి చాలామంది ఎక్కువగా ప్రాణాలు కోల్పోతున్న సందర్భం ఏంటంటే నదుల దగ్గరికి వెళ్ళడం, ఎవ్వరు లేని చోటకు దూరంగా వెళ్ళడం, అక్కడ సరదాగా ఆడుకుని గడిపేసిన తర్వాత అక్కడ స్నానం చేయాలనిపించి స్నానానికి దిగిపోవడం. ఇక్కడే ఆలోచించాలి.
నదికి దగ్గరలో మనకి లోతు తక్కువగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఒక్క అడుగు దాటగానే దాని లోతు మారిపోతూ ఉంటుంది. ఎవరు అంచనా వేయలేం. ఇది చాలా ప్రమాదకరం. మీరెవరైనా సరే నదీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు స్నానం చేయటానికి ముందు ఆలోచించండి. అక్కడే ఇదివరకు ఎవరైనా స్నానము చేసే సందర్భం ఉందా లేదా, ఎవరైనా పెద్దలు ఉన్నారా లేదా అని ఆలోచించుకుని మాత్రమే అక్కడ స్నానం చేయాలి, ఈత కొట్టాలి. అంతేగాని తెలియని ప్రాంతంలో మాత్రం మీరు ఎటువంటి రిస్క్ చేయకూడదు. ఇలాగా ఈ ఈత సరదా ప్రాణాలు తీస్తుంది మనకి. కాబట్టి చాలా ప్రమాదకరం. ఆ దగ్గరలో ఎవరూ లేకపోతే ప్రాణాలు కోల్పోయే సందర్భం ఉంటుంది. అప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. అలాగే మనము జలపాతాల దగ్గరికి ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కువ అటవీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటాయి. ఖచ్చితంగా అక్కడ స్నానం చేయాలి అనిపిస్తుంది. సరదాగా జలపాతం దగ్గరికి వెళ్ళారంటే ఖచ్చితంగా స్నానం చేయాలనిపిస్తుంది, చెయ్యొచ్చు. కానీ అక్కడ ప్రాంతం ఎట్లా ఉంది, అక్కడ నీటి ప్రవాహం ఎలా ఉంది, మనం స్నానం చేసే సందర్భంలో అది అంచనా వేసుకోవాలి. లేకపోతే చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న వాగులు ఉంటాయి. ఆ వాగు చూడండి, దాటడానికి మనం చాలా తక్కువ ప్రవాహము అనుకుంటాం. ఇక్కడ మనకి చాలా తక్కువ ప్రవాహమే కనిపిస్తుంది, కానీ అకస్మాత్తుగా వరద పెరుగుతుంది. అది ఏం చేస్తుంది, ఆ వేగానికి మనల్ని ముందుకు నెట్టేస్తుంది. కాబట్టి వాగులో మనము నీటిలో దిగ్గానే ఖచ్చితంగా మీరు ఒక క్షణం ఆలోచించండి. ఆ వాగులో దిగడం చాలా ప్రమాదకరమని మనం గమనించాలి. అలాగే జలపాతాల్లో ఎక్కువ బండరాళ్ళు ఉంటూ ఉంటాయి. ఆ జలపాతాల స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఏం జరుగుతుందంటే, చాలా ఎత్తైన కొండల నుంచి పారే నీరు యొక్క వేగం చాలా ఎక్కువ ఉంటుంది. దాని కింద నుంచుని స్నానం చేయడం అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ వేగం, నీటి వేగంతో పాటు మనల్ని కూడా ముందుకు నెట్టేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అటువంటి సందర్భంలో మనకి సాయం చేసేది ఎవరు? ఒకసారి ఆలోచించండి. సాయం చేసే సందర్భంలో చాలామంది ముందుకు వస్తుంటారు, కానీ వాళ్ళకి ఈత రాకపోతే పరిస్థితి ఏంటి మనం ఆలోచించాలి. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. కళ్ళ ముందే జరిగే దుర్ఘటనలు మన జీవితంలో మాయని మచ్చగా ఉండిపోతాయి. కాబట్టి నదుల్లో కానీ, వాగుల్లో కానీ, చెరువుల్లో కానీ తెలియకుండా స్నానం చేయడం, ఈత కొట్టడం ప్రమాదకరం. అది గమనించాలి. ముఖ్యంగా వర్షాకాలం వస్తుంది. ఈ వేసవకాలంలో అకస్మాత్తుగా కూడా వానలు కురుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నీరు అనేది, వరద అనేది చాలా ప్రమాదకరమని మనం భావించాలి. అలాగే సెల్ఫీ సంబంధించి కూడా చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. ఆ రాళ్ళు రప్పలో తీసుకుంటారు. దీనివల్ల కూడా ప్రమాదకరం. అకస్మాత్తుగా మనకి ఈ సెల్ఫీలు తీసుకున్నప్పుడు వరద ప్రవాహం వచ్చినప్పుడు చాలా ప్రమాదకరమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం సరదాగా ఈత కొట్టడం, స్నానం చేయడం విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. ముఖ్యంగా మన కుటుంబం గురించి ఆలోచించండి ఫస్ట్. ఒక్క క్షణం మిమ్మల్ని ఎంతో సంతోషంగా పంపారు సరదా గడపడానికి. మీరు వచ్చే వరకు కూడా మీ కుటుంబంలోని తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు లాంటి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా. కాబట్టి మీరు సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. కాబట్టి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.